ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ అనిల్ కుమార్ గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అనిల్ కుమార్ గారి నాయకత్వం. వెనక్కి తీసుకోవాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెంటనే. వెనక్కి తీసుకోవాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ప్రభుత్వం వెంటనే. వెనక్కి తీసుకోవాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ప్రభుత్వం వెంటనే. కాలేజీలో సీట్లు లేకుండా చేస్తున్న ప్రభుత్వ నిర్ణయం వెనక్కి తీసుకోవాలి. పేద విద్యార్థులకు ప్రైవేట్ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో సీట్లు లేకుండా చేస్తున్న ప్రభుత్వం, మెడికల్ కాలేజీల్లో పేద విద్యార్థులకు సీట్లు లేకుండా చేస్తున్న ప్రభుత్వ నిర్ణయం, మెడికల్ కాలేజీల్లో పేద విద్యార్థులకు సీట్లు లేకుండా చేస్తున్న ప్రభుత్వ నిర్ణయం.
రిప్రజెంటేషన్ పంపిస్తాం. అదేవిధంగా మొన్న జరిగినటువంటి పేదల పేదలకు న్యాయం చేస్తామని చెప్పి ప్రతి గ్రామం కూడా తిరిగి ఈ కూటమి నేతలు ఎన్నికలు వచ్చిన తర్వాత మళ్ళా కూడా పాత పద్ధతిలోకి వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తూ అన్నీ అమ్మేస్తా ఉన్నారు. దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ఏదైతే తీసుకొచ్చారో ఆ మెడికల్ కాలేజీలని ఈరోజు ప్రైవేట్ పరం చేస్తూ ఈరోజు ముక్కలు ముక్కలుగా ఆ మెడికల్ కాలేజీలు కూడా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి దారాదత్తం చేస్తూ ఉన్నారు. తద్వారా ఇక్కడ మెడికల్ మెడికల్ విద్యని దూరం చేస్తూ మెడికల్ విద్యని దూరం చేస్తూ పేద ప్రజలకు దూరం చేస్తూ అదేవిధంగా వైద్యాన్ని కూడా పేదలకి దూరం చేస్తూ ఈరోజు ఒక ఒకరికి కట్టబడే కట్టబెట్టే ప్రయత్నాన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పి మేము ఈరోజు పామర్రు నియోజకవర్గ వ్యాప్తంగా ఒక పెద్ద ర్యాలీని నిర్వహించడం కూడా జరిగింది.
నన్ను కలపమాక, వెనకెళ్ళు.
ఈ రెండు నెలల నుంచి రెండు నెలల నుంచి మేము పోరాటం చేస్తా ఉన్నాం. ఈ ప్రైవేటు ప్రైవేటు విద్యని విత్డ్రా చేసు ప్రైవేటు పరం చేసే ఏదైతే వైద్య విద్యని ప్రైవేటు పరం చేస్తా ఉన్నారో దాన్ని విత్డ్రా చేసుకోవాలని చెప్పి మేము రెండు నెలలుగా పోరాటం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పేదలకు న్యాయం జరగాలని చెప్పి మేమందరం కూడా పోరాటం చేస్తా ఉన్నాం. ఆ పోరాటం చేసే క్రమంలో మా మీద కేసులు పెడతా ఉన్నారే తప్ప ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే కార్యక్రమం ఎక్కడ కూడా చేయట్లేదు. కానీ మేము ఒక పెద్ద కార్యాచరణగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని కోటి సంతకాలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గాన్ని నుంచి మా పామర్రు నుంచి యాభై వేల మందితో యాభై వేల సంతకాలు సేకరిస్తా ఉన్నాం. ఈ ఇవన్నీ కూడా గవర్నర్ గారికి ఇచ్చే కార్యక్రమం చేసి ఎట్లయినా కానీ ఈ ప్రైవేటీకరణని అడ్డుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కూటమి నేతలు ఎన్నికల ముందు ప్రతి గ్రామం కూడా తిరిగారు, ప్రతి ఊరు తిరిగారు, పేదలకు న్యాయం చేస్తా ఉన్నారు. కానీ ఈరోజు పేదలకి న్యాయం చేయటం లేదు కదా, ఈ రాష్ట్రాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తూ ఈ రాష్ట్రాన్ని అమ్ము అమ్మేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి నైజం. ప్రజలందరూ ఎన్నికల ముందు ఆయన ఒకలా ఉంటాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకలాగా మారిపోతాడు అపరిచితులాగా. ఆ విధంగానే ఈరోజు పేదల గురించి పట్టించుకునే పరిస్థితి లేవు. ఏదో ఎక్కడికో వెళ్ళిపోయి ఆ పెట్టుబడులు చేస్తున్నాం, ఈ పెట్టుబడులు చేస్తున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ పెట్టుబడులు గురించి కాదు, ఇక్కడ రైతన్నని ఆదుకునే పరిస్థితులు కూడా లేవు. ఇప్పుడు తుఫాను వచ్చి ఇప్పుడు దాదాపుగా ఇరవై తొమ్మిదో తారీఖున తుఫాను వస్తే ఈ రోజు వరకు కూడా ఎన్యూమరేషన్ చేసినటువంటి ఎంత పంట దెబ్బతింది అని చెప్పే పరిస్థితి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మేము తక్షణమే రైతుల పక్షాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఎన్యూమరేషన్ ఏదైతే రైతులకి సాయం చేయాలనుకుంటా ఉన్నారు ఆ సాయాన్ని ఆ ఇన్పుట్ సబ్సిడీ వెంటనే కూడా రిలీజ్ చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మా మీద మా మీద ఎదురు దాడి చేయటం కాదు, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, బాధ్యత వహించి మీరు ఆ రైతులకి ఇన్పుట్ సబ్సిడీ తక్షణమే ఇవ్వాలి. ఎందుకంటే రైతుల పరిస్థితి ఏంటంటే ఇప్పుడు రేపు మిషన్ కోతకెళ్తే ఈ తుఫాను వల్ల ఎకరానికి పదివేల రూపాయలు ఈరోజు అదనంగా ఖర్చు అవుతా ఉంది. తక్షణమే మీరు ఇస్తే అది రైతులకి సాయం జరుగుద్ది. అదేవిధంగా పంట పెట్టుబడి సాయం మీరు మీరు ఏదైతే అన్నదాత సుఖీభవ అని చెప్పారో ఆ అన్నదాత సుఖీభవ కౌలు కౌలు రైతులకు కూడా వర్తింపజేయాలని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం మీరు తక్షణమే మీరు ఈ వైద్య కళాశాలల్ని ప్రైవేటీకరణని మీరు ఉపసంహరించుకోకపోతే ఈ రాష్ట్రంలో మీ కూటమి నేతల్ని రోడ్ల మీద కూడా తిరిగిచ్చే పరిస్థితి ప్రజలే తీసుకొస్తారని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఎక్కడ కూడా ఇక్కడ ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా ఎన్నికల ముందు చెప్పిన మాటలన్నీ కూడా మర్చిపోయి ప్రతి గ్రామంలో వాళ్ళు స్వయంగా ఆ దాదాపుగా ఐదు నుంచి ఆరు బెల్ట్ షాపులు నడుపుతా ఉన్నారు. అదేవిధంగా అక్రమంగా ఇసుక మీద సంపాదన, అదేవిధంగా రేషన్ మాఫియా నిర్వహించడమే తప్ప ఇక్కడ ఎమ్మెల్యేలు, ఇక్కడ ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కూడా ఎక్కడా కూడా ప్రజల గురించి పట్టించుకునే పరిస్థితులు లేవు. ఎన్నికల ముందు చెప్పినటువంటి వాగ్దానాలను నిలబెట్టుకునే పరిస్థితులు కూడా లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలు తప్పకుండా మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.